ఇప్పుడు వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం, నా సొంత నియోజకవర్గంలో తీసుకోండి, సీఎం గారు కాన్స్టిట్యున్సీలో ప్రజాపాలన అని ఇదివరకు గెలిచిన తర్వాత గెలిచి గెలిచిన రేవంత్ రెడ్డి గెలిచిన రెండు నెలలకే ప్రజాపాలన అని అంతా అధికారులను పంపించి మొత్తం Aadhaar card xerox, voter I D card xerox అన్నీ తీసుకొని మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా జెడ్పీటీసీలు కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్ ఉంది అనే ఉద్దేశంతో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులని గ్రామాల్లో గ్రామాలకు పంపించి గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లోనే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళే రెండు మూడు గ్రూపులు ఉన్నాయి, పాత కొత్త అనే గ్రూపులు చూస్తున్నారు మీరు ఈరోజు. స్టిల్ ఇప్పటి వరకు వాళ్ళ గ్రూపుల రాజకీయమే ఉంది తప్ప ఇది ప్రజాపాలన కాదు. అది కాక రేషన్ కార్డు అని ఇల్లు అని అది ఎవరికి ఇస్తుంది? కాంగ్రెస్ యొక్క కార్యకర్తలు ఉన్నోళ్ళకి ఇండ్లు, పేదోనికి కాదు. ఇల్లు ఎవరికి ఇవ్వాలి? ఏ లేనోనికి, పూరు గుడిసె ఉన్నోనికి నువ్వు అధికారులు డైరెక్ట్ డైరెక్ట్గా సర్వే చేసి ఇండ్లు ఇవ్వాలి. కానీ అట్లా కాదు, మన భూములు ఉన్నాయి. ఇది వరకు రైతు బంధు ఎట్లయితే కేసీఆర్ అన్నిటికీ వేస్తున్నానో ఈయన పన్నెండు వేలు కుదించినా కూడా ఇండ్ల కొన్ని కొన్ని పొలాలు కొన్ని ప్లాట్లు కట్టిరని అగ్రికల్చర్ వాళ్ళని పంపించి ఆ భూమిని గిట్ట డెలీట్ చేసే దుర్మార్గ పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. హైడ్రా పెట్టిండు, లొల్లి నడుస్తుంది. గ్రామాలనేమో రైతులు తిరగబడుతుర్రు. రైతు బంధు ఏది, రైతు బీమా ఏది, కళ్యాణ లక్ష్మి ఏది, తులం బంగారం ఏది, మన విద్యార్థులకు రెండు వేల ఐదు పెన్షన్ ఏది, ప్రతి కుటుంబంలో ప్రతి ఆడపడుచుకు రెండు వేల ఐదు వందలు అన్నాడు. మరి నిరుద్యోగ వృత్తి అన్నాడు, ఇక డిగ్రీ పీజీ చదివిన వాళ్ళకు లక్ష ఇస్తాన్నాడు. మరి ఎక్కడున్నది? ఇవన్నీ తట్టుకోలేక ఆయన ఒక ఎంజాయ్మెంట్ కోసం దావోస్ పోయిండు. దావోస్లో ఏమైంది, కొన్ని కంపెనీలో కలిసి తీసుకొస్తామన్నాడు. మొన్న ఎక్కడో అమెరికానో ఎక్కడో పోయిండు, అక్కడ పోయి చూసి వచ్చిండు. ఏం తెచ్చిండు? హైదరాబాద్ జనాలకంతా తెలుసు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో పరిస్థితి ఘోరమైన గో పరిస్థితి ఉంది. అక్కడ ఏసీపీ తిరిగినటువంటి పొంగులేటి శ్రీనివాస్ మీదనేమో ఏమి ఎటువంటి ప్రమేయం ఉండదు. కేటీఆర్ అన్న మీద కేసు ఏ విధంగా పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఫార్ములా తెచ్చి ఏసీపీకి పోయిండు. ఏసీపీకి పోయినా అక్కడ నిజాలు బయటపడిన తర్వాత ఇప్పుడు ఏమైంది, ముఖం చాటేయడానికనే ఇప్పుడు దావోస్ వెళ్ళడం జరిగింది సీఎం గారు. కానీ కొడంగల్ నియోజకవర్గంలో మీరు ఎంత అభివృద్ధి చేస్తే అంత మంచిది. ఎందుకంటే అభివృద్ధి లేదు, ఏమి లేదు. అక్కడ ఊకే పేపర్లు టీవీలకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. ఇవన్నీ నత్తనడకలు అవుతున్నాయి. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, వాళ్ళకు భయం చుట్టుకున్నది. స్థానిక సంస్థల్లో ఎవరైతే ఎక్కువ సీట్లు రాకపోతే మా పరువు మా సీటు ఉండదని సీఎం గారు ఏదో ఒకటి అధికారులను పెట్టి అధికారులకు రైతులకు కార్యకర్తలకు గొడవలు పెట్టి ఈరోజు దావోసులో ఎంజాయ్ చేయడానికే పోయిండు తప్ప ఏ ప్రా ఏ కంపెనీలు తీసుకొని వస్తలేడు, ఏ ఎటువంటి ఏ, నిధులు తీసుకో రావడం లేదని ప్రజల
ఇప్పుడు అవిశ్వాస తీర్మానం అనేది చేయాలని చెప్పేసి చూస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ విజయలక్ష్మి మేయర్ విజయలక్ష్మి గారి పైన. ఇవి దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈరోజు గ్రేటర్ హైదరాబాదు మా మొట్టమొదటి ప్రథమ పౌరాలు ఎవరంటే మాకు మేయర్ అనే మా పార్టీలో నిజంగా కేసీఆర్ గారు వెంట ఉండి కేకే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి కేకే కుటుంబం, కేకే గారు అయినటువంటి విజయలక్ష్మి గారు మన పార్టీ గుర్తు మీద బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ అయినటువంటి వ్యక్తి. ఆమెకు మెజార్టీ మెంబర్స్ లేరు. కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్లో ఎంత గెలిచారు? రెండు సీట్లు గెలిచారు. బీజేపీ నలభై ఏడు, మావి యాభై మూడు యాభై నాలుగు కార్పొరేటర్లు పెట్టుకొని కూడా మేము అవిశ్వాసం పెట్టుకోకుంటే మా యొక్క వీక్నెస్ అవుతుంది. కాబట్టి మా సత్తా ఏందో తెలంగాణ ఉద్యమకారుల నుంచి వచ్చిన పార్టీ ఇది, మా తెలంగాణ ఇంటి పార్టీ కాబట్టి విజయలక్ష్మిని వెంటనే అవిశ్వాసం పెడతాం. అవిశ్వాసం పెట్టి మేయర్ పీఠాన్ని గెలుచుకుంటాం.
సార్ ఇప్పుడు మీరు అంటున్నారు కానీ బలం అయితే లేదు కదా సార్ మీ యొక్క పార్టీకి అవిశ్వాసం తీర్మానం.
హండ్రెడ్ పర్సెంట్ బలంని చేకూర్చుకుంటాం. ఎంఐఎంతోనన్నా ఇప్పుడు ఎట్లయితే ముందు ఏదైతే చేసుకున్నామో అదేవిధంగా మేము సంప్రదింపులు చేసుకుంటాం. వాళ్ళు గిట్ట బీజేపీ వాళ్ళు గిట్ట అన్నారు కాంగ్రెస్ యొక్క దౌర్జన్యాలు హైదరాబాద్లో హైడ్రా పెట్టి, అదేవిధంగా మల్కాజ్గిరి ఎంపీ అయినటువంటి చూసిర్రు అక్కడ ఎట్లా జరుగుతుంది భూముల కబ్జాలు అవి అన్నీ చూసి గిట్ట అందరితో సపోర్ట్ చేసుకొని మేము హండ్రెడ్ పర్సెంట్ మేయర్ పీఠాన్ని గెలుచుకుంటాం.
ఇప్పుడు మీరు అంటున్నారు ఎంపీ మల్కాజ్గిరి ఎంపీ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, ఇట్లా లైక్ చేజ్ చేసుకున్నారని చెప్పేసి ఇష్యూ తీసుకొచ్చారు కదా, ఇది మీరు ఎలా చూస్తున్నారు సార్? ఇది
మేము చా ఎందుకంటే ఇప్పుడు ఆడ పేదోళ్ళది కబ్జా చేస్తున్నారు బిల్డర్ కానీ వాళ్ళు కానీ. ఒక ఎంపీ ప్రోగ్రాంకి వస్తుందంటే వాళ్ళు బీరు బీరు బాటిల్ అవి పెట్టుకొని దౌర్జన్యాలు వాళ్ళు రౌడీలను తీసుకొచ్చి ఆడ ఒక పేదోని పొలంలో కబ్జా చేస్తే ఆయన ప్రజలు వేసిన ఓట్లు, ఆయన నిజమైన ఈటల రాజేందర్ గారికి నమస్కరిస్తున్నారు. ఎందుకంటే ఆయన పేదల పక్షాన కొట్లాడుతున్నారు. కొంతమంది బీజేపీ నాయకులు రఘునందన్ రావచ్చు, అదే అరవింద్ కావచ్చు, ఇంకా బండి సంజయ్ కావచ్చు, కాంగ్రెస్ కమ్మిడి పోయినటువంటి వ్యక్తులు ఈరోజు బండి సంజయ్, రఘునందన్ రావు వీళ్ళు ప్రజలు ఓట్లు వేస్తే ప్రజల కోసం కొట్లాడకుండా కాంగ్రెస్ సీఎం ఏదైతే సీఎం లాలుచి పడి సీఎంకి లాలుచి పడి ఈరోజు ప్రజలను మర్చిపోయిన వ్యక్తులు వీళ్ళు. కానీ ఈరోజు ఈటల రాజేందర్ వాస్తవం అయితే జనాల కోసం కొట్లాడుతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేసింది కరెక్ట్. చేయి చేసుకోమంటే ఎవరైనా పోతే ఏమైతే ఏమో చేసుకోపోయి ఎంపీ కానానికి ఎవడైనా ఆవేశంలో కొడతాడు, కొట్ట అది ఏం తప్పు కాదు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఏదైతే పేదల పక్షం నిలబడినోడే ప్రజా నాయకుడు అవుతాడని చెప్తున్నాను.
ఈ మధ్య కాలంలో కేటీఆర్ గారు ఒక సభలో ఎన్ని కేసులు ఉంటే అంత పెద్ద లీడర్ అవుతారని చెప్పేసి అని అన్నారు.
అవు అవు
దీన్ని ఇది ఎలా చూస్తారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గం నా మీద గిట్ట ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడినా లేకుంటే గ్రూపులో చాటింగ్ చేసినా ఏది చేసినా హండ్రెడ్ పర్సెంట్ కేసులు పెడతారు. కేసులకు భయపడే వ్యక్తిత్వం కాదు మేము. ఏంటంటే ఉద్యమకారులుగా వచ్చినాం మేము. ఏదో మా నాయనలో రాజకీయ కుటుంబం కాదు, ఏం కాదు, తెలంగాణను తీసుకొచ్చిన వారసులుగా ఎన్ని తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్రంలోనే వేల కేసులకు భయపడలే. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ దొంగ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి భయపడితే మేము ఇక సచ్చి సచ్చిన శవంతో సమానమని నేను చెప్తున్నా.